హాయ్ అండి, welcome back to my YouTube channel Mudda Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ పండక్కి వెళ్ళి వచ్చేసినట్టున్నారు కదా సంక్రాంతికి, హ్యాపీగా ఇంటికి చేరుకున్నారు అనుకుంటున్నాను. ఈ కొంగ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నదో, ఊడుపు చేలో ఉందన్నమాట. చాలా పెద్ద సైజు ఉన్నది. ఇవన్నీ ఊడుపు చేలమాట, ఊడుపు ఊడ్చేశారు. ఇప్పుడు మా సైడ్ అయితే ఊడుపు ఊడ్చారని అంటారు, తెలంగాణలో అయితే నాట్లు వేసారని అంటారు. ఇంకా మా డాగ్స్ వాయిస్ ఇద్దామంటే ఎంతవరకైనా ఆగట్లేదు, ఫుల్ వీడియో చేద్దామంటే. ఇంక ఏదిలో తిరుగుతూనే ఉంటేనే మొరుగుతూనే ఉంటున్నాయి అవి. ఎటు చూసినా పచ్చదనమేనండి, రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడుని. నా వీడియోలో ఏముందంటే మీకు హెల్తీగా ఎలా పళ్ళు అవి రావాలంటే ఏం స్ప్రే చేయాలి, అలానే లిక్విడ్ ఏమి ఇస్తున్నాను అనేది లాస్ట్ వరకు చూడండి. మీకు క్లియర్గా నేను కలిపి కూడా ఇచ్చాను అనమాట, ప్లాంట్స్కి చూపిస్తాను, అలానే స్ప్రే చేస్తాను కూడా. టమాటాలు చూసారు ఎంత పెద్ద సైజు వచ్చినాయో. ఇది రోజ్మేరీ ప్లాంట్ ఈ పాట్లో వేసాను, కిచెన్ వేస్ట్ చేసాను అనమాట ఇందులో. ఇది క్యాప్సికమ్ ప్లాంట్ అనుకుంటున్నాను, మరి ఇప్పుడు పూత వస్తుంది, బాగా వస్తుంది కదా హెల్తీగానని ఇంక తీయలేదన్నమాట. మనం కిచెన్ వేస్ట్ రెడీ చేసి ఇచ్చుకుంటే ప్లాంట్స్కి ఇంకా సీడ్స్ అనేవి కొనక్కర్లేదని చాలాసార్లు చెప్పాను నా వీడియోలో మీకు. టమాటాలు చూడండి, అంటే ఒక్కసారి తీసుకోవట్లేదు కానీ అప్పుడప్పుడు పండుతున్నాయి అన్నమాట. అది కొనలేదు, నేను వేయలేదు, కిచెన్ వేస్ట్లోనే వచ్చింది. చూడండి, మనం వాడుకున్నది కిచెన్ వేస్ట్ కదా, అందులోనే ఇలా ప్లాంట్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అసలు దీనికి ఏ స్ప్రే స్ప్రే చేయడానికి కూడా నాకు వీల్లేదు చూడండి. ఇందులో క్రీపరు అన్నీ ఉన్నాయి. ఈ వంగ మొక్క కూడా అలానే వచ్చింది, ఈ కిచెన్ వేస్ట్లోనే వచ్చింది ఇది కూడాని. నా ప్లాంట్స్ చాలా మట్టుకి అలానే వస్తాయి. ఇవి మార్కెట్లో తీసుకున్న వంకాయలు అన్నమాట. ఇది డిఫరెంట్గా ఉన్నది కదా, ఒక ముదిరిన కాయ పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, సీడ్ అవుతుంది మనకు. అన్నీ కొనుక్కోవాలంటే అవసరం లేదు, మన ఐడియాని బట్టి మన ఆలోచనను బట్టి చేసుకోవాలన్నమాట. మీకు ఒకే పాట్లో రెండు వచ్చినాయి అని చెప్పాను కదా నేను, చిట్టి చామంతి అలానే పెద్ద సైజ్ అని. సేమ్ ఒకే కలర్ కూడా వచ్చినాయి చూడండి, ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉందో అదైతే. నేను ఈ మట్టి దాంట్లో అయితే వేరే ప్లాంట్ పెట్టాను, పోయింది అది. ఇది చిన్న కటింగ్ పెట్టాను, వన్ మంత్ కూడా కాలేదు చూడండి ఎంత బాగా వచ్చిందో.
అలానే ఆనియన్స్ ఇంకా మొలకలు వస్తుంటే అది కూడా పెట్టేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఈ చామంతిని మీకు చూపించలేదు, షార్ట్లో పెట్టాను కానీ ఫుల్ వీడియోలో పెట్టలేదు అనమాట. చూడండి ఇది ఎంత బాగుందో చూడండి. అసలే వాయిస్ చెప్దామని ఒక వన్ అవర్ నుంచి చూస్తున్నాను కానీ ఒకటే అరుస్తూనే ఉన్నాయి బయట డాగ్స్. కొంచెం మీరు తప్పదు ఇంక నాకు ఫుల్ వీడియో చేద్దామంటే ఇలా ఇబ్బంది అయిపోతుంది, అందుకనే చేయలేకపోతున్నాను. చామంతులు చూడండి, ఇవి చిట్టి చామంతి కవల పిల్లల్లాగా ఒక దాంట్లోనే వచ్చినాయి ఇవి. ఇవేమో నాటుది మాట, అది గులాబీ నాటుది. ఎప్పుడు ఎక్కువ వస్తున్నాయి పడ్డారు, చాలా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. చాలా అరిచేస్తున్నాయి. ఈ వంగ ప్లాంట్ని మీకు చూపించాను, అప్పుడు కలర్ ఎలా వచ్చినాయో చూడండి, ఇప్పుడు ఎలా వచ్చినాయో చూడండి. నేను కర్రీ కూడా చేసి చూపించాను అనమాట. ఇప్పుడు చూడండి వెరైటీగా వచ్చింది, కలర్ అనేది డిఫరెంట్గా ఉన్నదన్నమాట. కానీ సైజు మాత్రం అలానే పొడవుగా వస్తాయన్నమాట. మనకి చిన్న పొట్లకాయలు ఉంటాయి చూడండి, అలా ఉంటాయన్నమాట. సడన్గా ఎవరన్నా చూస్తే ఇవి వంకాయలేనా అని అడుగుతున్నారన్నమాట. ఇది సీడ్ కొదులు అనమాట. ఎల్లో ఉన్నది చూడండి, ఇంకా లావ్ అయితే కానీ మరి అంటే ఏమి ఇవ్వలేదులేండి ప్లాంట్కి, పాపం వాటర్ వేసినా నిలవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, మట్టి అనేది టైట్గా అయిపోయి వాటర్లో వేయగానే కిందకు వచ్చేస్తుంది అనమాట. మనం కదిలించుకోవాలన్నమాట దేనితోటైనా, కొంచెం మట్టిని అనేది కదిలించుకుని కొంచెం మట్టి పోసుకున్నాం అనుకోండి, అప్పుడు వాటర్ అనేది నిలుగుతుంది అనమాట ప్లాంట్స్కి. పూత చూడండి ఎంత పూతతో ఉన్నదో మళ్ళీని. ఇదిగోండి ఇవేమో పచ్చిపాలు. ఇవి పచ్చిపాలు ఎందుకు యూజ్ అవుతాయి అంటే చెప్తాను మీకు. పచ్చిపాలుని మీరు కుంకుడు రసమైనా ఏదో ఒకటి షాంపూ యూజ్ చేసుకోండి. అంటే ఇప్పుడు మొగ్గలతోటి అవి ఉన్నాయి కదా, చామంతి ప్లాంట్స్ ఫ్లవరింగ్ అవి ఉన్నాయి కదా, ఆకులు అనేవి మాడిపోతున్నాయి చూడండి. మీకు చూపిస్తాను ఒక, ఇదిగోండి ఈ ప్లాంట్కి చూడండి, కనిపిస్తున్నాయా మీకు? ఆకులు అనేవి బ్లాక్గా అయిపోయినాయి కదా, కాలిపోయినట్టు. దానికి యూజ్ యూజ్ అవుతుంది అన్నమాట పచ్చిపాలు అనేవి. ఈ లిక్విడ్ ఏమో ప్లాంట్స్కి ఏ ప్లాంట్కైనా ఇచ్చుకోవచ్చు, కూరగాయలకైనా మీరు ఫ్లవర్స్కైనా ఆకుకూరలకైనా. ఇది మస్టర్డ్ కేక్ అంటే ఆవాల నుంచి తీసింది. ఇది చామంతి చూడండి మళ్ళీ చిగురుస్తుంది అన్నమాట. ఇవి అంట్లు తీసుకొచ్చాను కదా నేను, ఫ్లవరింగ్ అంతా తీసేసాను చూడండి, అందుకని కింద నుంచి చిగురు పట్టుకుందన్నమాట. మనకి ఫ్లవర్ బాగుంది కదా అని చాలామంది ఈ చిట్టి చామంతి ఎంత క్యూట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి, కానీ ఇంకా తప్పదు, తీస్తేనే మనకి ప్లాంట్ అనేది మంచిగా హెల్తీగా ఉంటుంది అన్నమాట. ఎన్ని రోజులైనా మోస్తాయి పాపం బరువు, అందుకని నేను అన్నీ కట్ చేసేసాను అనమాట. మీరు ఫ్లవర్స్ పెట్టుకునే వాళ్ళు అయితే పెట్టుకుంటారు, ఫ్లవర్స్ ఎవరైనా పెట్టుకుంటారు కదా, అందుకనే నేను ఇంక తీసేసుకున్నాను అనమాట ఫ్లవర్స్ అన్నీ. ఇది చూడండి, ఇది మెరూన్ కలర్ వచ్చింది, అలానే ఎల్లో వచ్చింది. ఇంకా కొన్ని చామంతి ప్లాంట్స్ ఇంకా రావాలి నాకు. ఇది చూడండి, ఇందులో రెండు రకాలు ఉన్నాయి. మధ్యలో గ్రీన్ వచ్చింది రెండిట్లకి, ఒకటేమో రౌండ్, ఇదిగోండి నేను చూపిస్తున్నదేమో ఫ్లవర్ చూడండి ఎలా వచ్చిందో. పెటల్స్ అనేవి అవి నిలువుగా వచ్చినట్టు వచ్చినాయి అన్నమాట. దాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇదేమో ముద్దగా వచ్చింది చూడండి, మీకు మధ్యలో కనిపిస్తుంది కదా. ఇందులో చాలా ఎన్ని ఫోర్ ప్లాంట్స్ ఇట్టినట్టున్నాను, టూ ఉన్నట్టున్నాయి. ఇది అసలు ప్లాంట్ చనిపోయింది, కింద నుండి చిగురు వచ్చింది, దానికి మొగ్గు వచ్చేసి ఫ్లవర్ వచ్చేసింది చూడండి. ఇంకా ఈ చిట్టి చామంతి ఏం చెప్పాలి, ఇంకా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది ఎల్లో, ఇది కుంకుమ, ఫస్ట్ కుంకుమ కలర్ వస్తుంది, తర్వాత ఎల్లో వస్తుంది అన్నమాట. ఇందులో కూడా టూ కలర్స్ చూసారా, వైట్ పింక్. మధ్యలో చూడండి మీకు ఫ్లవర్ తెలిసిపోతుంది, నేను చూపిస్తున్నాను. అంటే వీడియో అనేది కొంచెం లాంగ్ ఉంది, అందుకని తొందర తొందరగా చెప్పేస్తున్నాను అనమాట. ఎప్పటికప్పుడు ఫుల్ వీడియో తీద్దాం అనుకుంటున్నాను, కానీ తీసినవి చూపించలేకపోతున్నాను అనమాట, టైం ఉండట్లేదు నాకు. ఇదిగోండి ఇందులో టూ ప్లాంట్స్ ఉన్నాయని చూపిస్తున్నమాట. లక్కీగా ఈ సంవత్సరం ఏంద ఏమైందంటే ఈ ప్లాంట్స్ అన్నీ మళ్ళీ కింద నుంచి చిగురు వస్తున్నాయి. నేను ఎలా పెట్టానంటే ఈ ప్లాంట్స్ అసలే సాయిల్లో ఏం కలపలేదు, పాత సాయిల్ని ఎండబెట్టేసాను. బాగా ఎండబెట్టేసి ఆ సాయిల్ని ఇంకా అసలు అందులో ఇంకేం కలపలేదు అనమాట. ఇవి నేను నారు తెప్పించుకున్నాను అనమాట. నారు తెప్పించుకున్న వల్ల ఇంకా నాకు ప్లేస్ తక్కువ ఉన్నదన్నమాట. ఇది వైట్ చామంతి అనమాట. అవంతా ఒక్కొక్క దాంట్లో ఫోర్ వేసి అలా పెట్టేసాను నేను. ఇది చూసారా, బేబీ పింక్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీకు వీడియోలో కొంచెం తగ్గుతుంది కానీ కలర్ అనేది చాలా అందంగా ఉందన్నమాట. ఇంకోండి ఈ ప్లాంట్ ఇంకా రావాలి. ఇది మీకు బొగడు బంతి అని చెప్పాను కదా, మరి వైట్ అవుతుందో రెడ్ అవుతుందో పింక్ కలర్ అవుతుందో, పింక్ అంటే ఇప్పుడు చిట్టి చామంతి ఉన్నది కదా ఆ కలర్ అవుతుందో తెలియదు కానీ ఇదిగోండి ఇది చూసారు ఎంత క్యూట్గా ఉందో. ఇది నేను ఎరువులు తెచ్చుకోవడానికి మాధవి గారి దగ్గరికి వెళ్ళాను కదా, ఆవిడిచ్చిన ప్లాంట్ అన్నమాట. అది ఎందులో పెట్టాను చూడండి. నేను ఫేషియల్ చేసేటప్పుడు స్టీమ్ ఇస్తాను అనమాట ఫేస్కి, అది క్యాప్, దాని క్యాప్ ఇంక యూజ్ చేయట్లేదని దాంట్లో వేసాను. ఇది కిచెన్ వేస్ట్లో వచ్చింది. వంగ మొక్కలు వచ్చినాయి, మిర్చి వచ్చింది, క్యాప్సికమ్ వచ్చింది. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని మంచి వీడియోలతో కలుసుకుందాం. బాయ్.